హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So చూస్తున్నారు కదా, guntur kaaram మూవీకి అసలు ఫ్యాన్స్ జనాలు బీభత్సంగా వస్తున్నారు. అండ్ కాసేపట్లో మహేష్ బాబు గారు కూడా వస్తారు అని చెప్పేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ జనాలను ఒక్కసారి చూడండి, అసలు సందు కూడా లేదు, ఫుల్ క్రౌడెడ్ అయిపోయింది. సో మనం ఇవాళ అయితే R T C cross road Sandhya theatre దగ్గర ఉన్నాము. సో ఒకసారి మీరు ఒకసారి విజువల్లో చూడండి, జనాలు ఎక్కడికక్కడ ప్యాక్ అయిపోయినారు. హాయ్ అండి, మూవీ చూసారా?
హాయ్. మూవీ చూసా, చాలా బాగుంది మూవీ. మహేష్ బాబుని ఎలా చూడాలనుకున్నాం అలా చూపించారు. ప్రతి scene one man show Mahesh Babu. ఆ అందానికి ఆ ఫేస్ కట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అనే డైలాగ్ ఉంటుంది.
Okay
అది ఇప్పుడు మహేష్ బాబుని చూస్తేనే ఆ డైలాగ్ అతని కోసమే అలా అనిపిస్తుంది మనకి.
okay
అది కాకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు శ్రీలీల గారు, ఒక బంగారు పూత పూస్తే ఎలా ఉంటారో మహేష్ గారు అలా ఉంటారని. అది బంగారు పూత కాదు, ప్లాటినం.
okay
అంతకు మించి ప్లాటినం. మనకి ప్లాటినం కా బంగారం కంటే చాలా ఎక్కువ. దానికంటే ప్లాటినం పూత పూస్తే ఎలా ఉంటారో మహేష్ బాబు గారు అలా ఉన్నారు. అల్టిమేట్ అసలు కుర్చీ మడత పెట్టి సాంగ్కి థియేటర్లో అసలు చైర్లు కూడా ఇరిగిపోయి, కుర్చీలు ఇరిగిపోయి మొత్తం అన్నీ.
okay
ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే మీకు కూడా తెలుస్తుంది.
అక్కడ
సో ఓవరాల్గా మహేష్ బాబు గారి డాన్స్ ఎలా ఉంది?
మహేష్ బాబు గారు శ్రీలీల గారిని డామినేట్ చేస్తారు.
డామినేట్ చేశారా?
చేశారు.
ఓకే.
ఆ మధ్యలో కొన్ని సాంగ్స్ వచ్చాయి, అసలు అల్టిమేట్ సాంగ్స్ అన్నీ. చాలా బాగుంది సినిమా. నెగిటివ్ రివ్యూలు చెప్పేవాళ్ళు అంతా వేరే వాళ్ళు చెప్ రేటింగ్ అయితే ఫైవ్కి ఫోర్.
రేటింగ్ ఎంత ఇస్తారు? ఫోర్ ఇవ్వచ్చు.
చాలా బాగుంది.
ఇంకో వన్ ఏమైంది? ఎక్కడ మిస్ అయిపోయింది ఆ వన్?
<chuckles> వన్ అంటే కొంచెం అలా కొంచెం లాగైంది అంతే.
లాగ్ అయింది. ఓకే, thank you.
Cinema అయితే చాలా బాగుంది.
మీరు చెప్పండి అంకుల్, మూవీ ఎలా అనిపించింది?
మూవీ సూపర్ ఉందమ్మా. సినిమా చూసిన వాళ్ళు అందరూ పరిచయం కావాలి. ఎందుకంటే సినిమాలో ఒక చిల్లరగా తిరిగే పోరాడు కాదు, ఒక మంచిగా ఉంటాడు పోరాడు. ఆ పోరాడిని ఒక ఆమె ప్రేమలో దించుతుంది.
ఓకే.
తర్వాత ఆ పోరాడు ఏం చేస్తాడు అనేది తెలుసు. తల్లి ప్రేమ అనేది లాస్ట్కి చూపిస్తారు.
సో ఓవరాల్గా ఈ మూవీని సెంటిమెంటల్ మూవీ అనుకోవచ్చా సంక్రాంతికి?
చాలా మంచి అనుకోవచ్చు. ఇది సెంటిమెంటల్లే అనుకోవచ్చు సంక్రాంతికి. ఎందుకంటే అందరు ఫ్యామిలీ మొత్తం చూడవచ్చు. ఎక్కువ తక్కువ ఒక్క విషయం తక్కువ లేదు, ఒక డైలాగ్ తక్కువ లేదు, ఒక మాట తక్కువ లేదు. ఫ్యామిలీ ఎంత మంది ఉన్నారో అంత మందికి ఉంటుంది సినిమా. చాలా మంచిగా ఉన్నది సినిమా. నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి సినిమా ఇంతవరకు రాలేదు. వస్తే ఇంకా రావాలని. మహేష్ బాబు మాస్ అయితే ఊర మాస్ డ్యాన్స్ నాయన. అసలు ఎట్లా డ్యాన్స్ అని, ఆ డ్యాన్స్ ఏంది ఏంది మహేష్ బాబు ఏంది అసలు. ఒక దేవుడు బొమ్మను తయారు చేసి పంపిస్తే ఎట్లుంటుందో అది మహేష్ బాబు అనుకోవాలి. అంత అందంగా ఉన్నాడు మహేష్ బాబు. నిజంగా ఇంతమందిని డామినేట్ చేయడం అంటే మహేష్ బాబు చాలా గొప్పగా. మేమైతే కాలర్ వేసుకుంటున్నాం. నేనైతే మహేష్ బాబు ఫ్యాన్ చెప్పుకోవడానికి తగ్గట్టు ఉన్నాడు. డ్యాన్సు, పాటలు, అబ్బా మహేష్ బాబు యాక్టింగ్ అయితే జై బాబు.
కుర్చీ మడత పెట్ట సాంగ్ ఎలా ఉంది?
కుర్తీ మడత పెడితే ఎట్లున్నది అంటే ఒక్కొక్కడికి మొత్తం బయట కూడా మడతలు పడిండొచ్చు. డాక్ డా డాక్టర్లు పోయి వాళ్ళకి ఆపరేషన్ చేయాలి. ఎవరైతే చెప్పిరో ఒకసారి థియేటర్ రమ్మను, ఒకసారి మహేష్ బాబు డ్యాన్స్ చూడమను. చెప్పాలంటే ఎట్లున్నాయి అంటే మమకారం, చమత్కారం, వెటకారం, సంస్కారం, నమస్కారం అన్ని కలగలిపి ఉన్న అంశాలతో కూడిన ఈ guntur karam.
Oh my god, thank you.
ఇంకో డైలాగ్.
ఇంకొక డైలాగ్ అంట. మీరు ఇది వదిలేసేయండి.
అమ్మ జన్మనిస్తుంది, చెట్టు నీడనిస్తుంది. మహేష్ బాబు, మా మహేష్ బాబు అన్న చిన్నపిల్లల గుండెకు చిరునవ్విచ్చాడు. ఏంట్రా మహేష్ అన్న అలా చూస్తున్నాడు, అందంగా ఉన్నాడనా, టాలీవుడ్లో హాలీవుడ్ హీరోలాగా ఉన్నాడనా, లేక చందమామలా ఉన్నాడనా?
సూపర్ హిట్ మహేష్ బాబు అయితే యాక్టింగ్ మైండ్ బ్లోయింగ్.
డాన్స్ ఎలా అనిపించింది మీకు?
సూపర్ డాన్స్ అయితే మాస్, ఊరా మాస్.
మదర్ సెంటిమెంట్ ఎలా అనిపించింది?
అది సూపర్, అదైతే బాగుంది. మదర్ సెంటిమెంట్ ఇంకా బాగుంది, చాలా మంచిగా అనిపించింది మదర్ సెంటిమెంట్.
ఓవరాల్ గా మాకు మూవీలో ఏం నచ్చింది ఎక్కువ?
మేడం,
మూవీలో ఎక్కువ ఏం నచ్చింది?
మూవీలో మొత్తం నచ్చిందంటే నాకు మహేష్ బాబు యాక్టింగ్ చాలా బాగుంది. ఇంకోటి మదర్ సెంటిమెంట్ అన్న చూడు, అది ఇంకా చాలా బాగుంది. కానీ ప్రకాష్ రాజ్ యాక్టింగ్ ఏదైతే ఉందో చూడండి, ఎండింగ్ కూడా అసలు తెలియలేదు ఎండింగ్ చాలా బాగుంది అది.
ఓకే,
అతను కూడా మంచి మెయింటైన్ చేశాడు.
హాయ్ అండి, మూవీ ఎలా అనిపించింది?
హాయ్, సూపర్ ఉందండి మూవీ.
మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
డాన్స్ ఎలా అనిపించింది?
సూపర్. కుర్చీ మెత్తే సాంగ్ అయితే బాగుంది చాలా.
బాబు వస్తే బొమ్మ దద్దరిల్లిపోవాల్సిందే, నో డౌట్.
హాయ్ అండి, చూసారా మూవీ?
హాయ్, చూసా.
సో ఎట్లా అనిపిస్తుంది? ఆల్రెడీ క్రౌడ్ అయితే ఫుల్ నిండిపోయింది.
Super movie, blockbuster movie.
So overall గా మూవీలో మీకు బాగా నచ్చింది ఏంటి?
మహేష్ బాబే నచ్చింది నాకు.
మహేష్ బాబు నచ్చింది.
మహేష్ బాబు డాడ్ ఫ్యాన్ నేను.
ఓకే, సో డాన్స్ ఎలా అనిపిస్తుంది?
ఆయన దిక్కలే సినిమా. Super super super
ఎందుకంటే ఫస్ట్ టైం గుంటూరు కారంలో మాస్ డాన్స్ చేసిండు కూర్చొని.
కారం ఒక్కటి ఉంది గుంటూరు కారంలో, కారం ఒక్కటి ఉంది. Super cinema, super hit.
excellent movie, hundred percent చెప్తున్నాం కదా. ఈ సినిమా మాత్రం మహేష్ బాబుకి అయితే ఒక రేంజ్ వెళ్ళిపోతుంది. దాని తర్వాత రాజమౌళి ఉంది నెక్స్ట్ సినిమా అయితే బరాబర్ చూపిస్తుంది, బరాబర్ ఆ సినిమా. ఇది కూడా ఏం దా కాదు, కొంతమంది కాంట్రవర్సీ చేస్తారు. లేదు లేదు, కొంతమంది కాంట్రవర్సీ చేస్తారు, కాంట్రవర్సీ కాదు ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం సినిమా సూపర్ హిట్ సినిమా ఇది.
కుర్చీ మడత పెట్టి డాన్స్ చేసినప్పుడు అప్పుడు చూడాలి సినిమా కలెక్షన్ వెళ్ళిపోయింది అనుకోండి.
మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఆల్రెడీ అంతే.
ఇంకా నీ ఫోటో దింపలే. లే, లే.
సో ఈ మూవీలో కుర్చీ సాంగ్ వల్లనే మూవీ హిట్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది రూమర్స్ వస్తున్నాయి. సో ఈ సాంగ్ వల్లనే హిట్ అవుతుంది అనుకోవచ్చా?
Mahesh Babu plus Mahesh Babu dance, Thaman background score, Trivikram direction, cameraman.
okay,
ఈసారి ఈ వీటికి మూడు దాని నెంబర్ వన్.
ఈ మూడు
మా ఫ్యాన్స్ కోసం మా బాబు మా మహేష్ అని ఎంత కష్టపడుతుండో ఈ సినిమాలో డ్యాన్స్ పరంగా మేము చూసినాం.
యాజ్ అ ఫ్యాన్గా.
అందరూ డ్యాన్స్ రాదు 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 అన్నారు కదా, ఈ ఒక్క సినిమా ఒక కుర్చీ సాంగ్ చూసి అప్పుడు ఓడంటూ డ్యాన్స్ రాదు అప్పుడు అప్పుడు మాట్లాడతాం మేము.
సో ఓవరాల్గా మూవీలో మీకు ఏం నచ్చింది?
ఓవరాల్ బాబు వింటేజ్ మహేష్ బాబు, మాకు vintage Mahesh Babu.
So hi, మీరు చెప్పండి మూవీ ఎలా ఉంది?
మంచిగానే ఉంది, బాగానే ఉంది.
ఇంత చల్లగా చెప్తున్నారు కారం అని చెప్పేసి, గుంటు కారం అని చెప్పేసి.
సార్ నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఆల్రెడీ సాంగ్ విషయంకి వస్తే already mind block mind block మామ మహేష, ఇప్పుడు కుర్చీ, మూడు సాంగ్స్ హ్యాట్రిక్ కొట్టేసినాం ఆల్రెడీ. సాంగ్స్కి అయితే అసలు బాబు చెప్పిండు ప్రతి మా ఫ్యాన్స్ గురించి ఒక పాట మేము మా సాంగ్ చేస్తాను. సాంగ్ అయితే అల్టిమేట్ సాంగ్స్ గురించి. ఇక guntur karam విషయానికి వస్తే సంక్రాంతి మొగడు బాబే గట్టిగా ఇచ్చి పడేసిండు. ఎంత కారం guntur karam ఎంత ఘాటుగా ఉంటుందో అంత ఘాటుగా ఉంది. మొత్తం బాక్స్ ఆఫీస్గా కలెక్షన్ బాబు బాబు వెంటేజ్ బాబుని చూస్తున్నాం మనము. అసలు బీడీ అసలు మొత్తం ఎక్దమ్ మాస్ అంటే మాస్ ఉంది సినిమా, వేరే లెవెల్ అసలు సినిమా చెప్పాలంటే. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఎక్దమ్ మన ఏమంటారు ఒక లెవెల్లో తీసుకోవడం అనుకున్నాడు సినిమా. మాస్కి మాస్ ఇచ్చిండు, క్లాస్కి క్లాస్ ఇచ్చిండు, ఎంత కావాలంత మాస్ క్లాస్ మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ సెంటిమెంట్, లాస్ట్ అమ్మ సెంటిమెంట్ ఉంటుంది. చాలా బాగా ఇచ్చిండు మొత్తం ఫ్యాన్స్ నుండి ఇటు అదర్ ఫ్యాన్స్కి ఇక్కడ అందరికీ నచ్చే సినిమా అవుతుంది ఇది. సంక్రాంతికి the best cinema అవుతుంది ఇది. జై బాబు, జై జై బాబు. కుర్చీ మడత పెడతాడుగా ఆల్రెడీ కలెక్షన్లు గినంగా ఎంత కాంట్రవర్సీ చేసినా బాబు గురించి ఏం కాదు, బాబు బాబే, జై బాబు జై జై బాబు. ఆల్రెడీ పాన్ ఇండియా కొట్టక ముందే బాబు రేంజ్ ఎక్కడో ఉంది. ఇక పాన్ ఇండియా కొడితే బాబు ఎక్కడో వెళ్ళిపోతాడు. ఇక pan world next, ఇక pan world next world pan world cinema ఇక జస్ట్ ఇది ఎంత రికార్డులున్నా పాన్ వరల్డ్ సినిమా వేరే లెవెల్ ఉంటుంది.
పాన్ వరల్డ్ ఇప్పుడు next pan India కాదు, పాన్ ఇండియా పాన్ అన్నోన్కి ఇప్పుడు next pan world cinema ఎలా ఉంటుందో జస్ట్ ఒక్క కమర్షియల్ సినిమాతోనే ఎంత రికార్డు ఉండదో పాన్ వరల్డ్ సినిమాకి మొత్తం టాలీవుడ్ రికార్డులు అన్ని బ్రేక్ డౌన్ అయిపోతాయి.
బ్రేక్ డౌన్ అయిపోతుంది. జై బాబు జై జై బాబు. కుర్చీ మడత పెట్టండి కదా, కలెక్షన్లు మడత పెట్టేస్తాడు మొత్తం, పిండుకున్నోనికి పిండుకున్నంత. జై బాబు జై జై బాబు.
ఎన్ని స్టార్లు ఉన్నా మా సూపర్ స్టార్ తర్వాతనే.
ప్రపంచాన్ని ఏలేస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు.
ఫ్యాన్స్ కి అయితే పండగ సినిమా, మాస్ కి మాస్, కామెడీకి comedy, one man show Mahesh Babu. జై బాబు, జై బాబు, బాబులకే బాబు, ఒకటే మాట మహేష్ బాబు.
మూవీ ఎలా అనిపించిందండి?
Super super, mind blowing, hundred days పక్కా.
So hi sir.
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. చివరికి ఇచ్చే సందేశం అంటే ఒక ఒక అమ్మను పెంచుకున్న తల్లి కూడా అంతే ప్రిఫరెన్స్ ఇచ్చిండు, కన్న తల్లి కూడా అంతే అదే ప్రిఫరెన్స్ ఇచ్చిండు. త్రివిక్రమన్ త్రివిక్రమన్ మాటలు, డైరెక్టర్ మాటలు చాలా బాగున్నాయి. ఒకసారి
So Mahesh Babu గారి డాన్స్ ఎలా అనిపించింది?
ఇది మడత కుర్చీ మడత పెడతా అనే సాంగ్ చాలా సూపర్గా ఉంది. ఇంతకుముందు సరిలేరు నాకెవరిలో ఉన్న సాంగ్ మాదిరిగా ఉంది. Picture picture super hit,
ఓవరాల్గా మూవీ ఎలా ఉంది?
సెంటిమెంటల్ పిక్చర్ ఉంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ బ్లాక్ బాస్టర్ పిక్చర్ ఇది.